Maths one B ఈ పేరు వినగానే చాలామందికి ఒకటే ఫీలింగ్, అబ్బా ఇదొక పీడకల అని కదా. కానీ ఈరోజు ఆ పీడకలనే మనం ఒక బ్లాక్ బస్టర్ సినిమాగా మార్చేద్దాం. ఎలా అంటారా? మన దగ్గర ఒక పక్కా స్క్రిప్ట్ రెడీగా ఉంది. దాన్ని ఫాలో అయ్యామంటే చాలు, నలభై నాలుగు మార్కులు మన చేతిలో ఉన్నట్టే. నిజమే, అంతులేని ఫార్ములాలు, అర్థంకాని థియరమ్స్, ఎన్ని చేసినా అయిపోని లెక్కలు. ఈ సబ్జెక్ట్ అంటే చాలా మందిలో ఒక తెలియని భయం, ఒక రకమైన ఆందోళన ఉంటాయి. కాని సరిగ్గా ఈ సమస్యకే ఈరోజు మనం ఒక పరిష్కారం కనుక్కోబోతున్నాం. ఇదిగోండి మన టార్గెట్, జస్ట్ ఫార్టీ ఫోర్. అవును, కేవలం ఫార్టీ ఫోర్ మార్కులు. ఇదే మన మిషన్. దీన్ని ఒక పెద్ద కొండలా చూడొద్దు. ఇది మనం ఒక స్మార్ట్ ప్లాన్తో, ఒక మంచి వ్యూహంతో ఈజీగా సాధించగల ఒక నిధిలాంటిది. ఇంకెందుకు ఆలస్యం, ఆ నలభై నాలుగు మార్కుల ట్రెజర్ హంట్ని మొదలుపెట్టేద్దామా? సరే, ఇక మన సినిమా స్టార్ట్ చేద్దాం. యాక్ట్ వన్, సెకండ్ హీరోల ఎంట్రీ. ఇక్కడ మన సెకండ్ హీరోలు ఎవరంటే అవే ఫోర్ మార్కులు ప్రశ్నలు, అంటే షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్. సినిమాలో సపోర్టింగ్ క్యారెక్టర్స్ హీరోకి ఎంత హెల్ప్ చేస్తాయో, ఇవి కూడా మన స్కోర్ని అమాంతం పెంచడానికి అంతగా హెల్ప్ చేస్తాయన్నమాట. మన లిస్టులో ఫస్ట్ సెకండ్ హీరో బిందుపథం, అంటే లోకస్. దీని పేరు వినగానే కొంచెం టెక్నికల్గా అనిపిస్తోంది, కానీ చాలా సింపుల్. ఒక సినిమాలో హీరో హీరోయిన్కి ఒక కండిషన్ పెట్టాడనుకోండి, ఆ కండిషన్ని ఫాలో అవుతూ వెళ్లే దారే ఈ లోకస్ అనమాట. జస్ట్ ఆ కండిషన్ ఫాలో అయితే చాలు. అయితే ఈ లోకస్లో అందర్నీ తెగ కన్ఫ్యూజ్ చేసే ఒక మోడలుంది. అదేంటంటే P A plus P B equal to K. ఈ ప్రాబ్లం చూడంగానే అరే రెండు స్క్వేర్ రూట్లొచ్చేశాయేంటి అని ఒక టెన్షన్ మొదలవుతుంది కదా. మరి దీన్ని ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా సింపుల్గా ఎలా సాల్వ్ చేయాలో చూద్దాం. ఇక్కడే ఉంది అస్సలైన మ్యాజిక్. చాలామంది చేసే కామన్ మిస్టేక్ ఏంటంటే ఆ ఈక్వేషన్ని చూడగానే టక్కున స్క్వేర్ చేసేస్తారు. అలా చేస్తే ఏమవుతుందంటే two into root A into root B అని ఒక పెద్ద కాంప్లికేటెడ్ టర్మ్ వస్తుంది. అక్కడితో లెక్క మొత్తం చిక్కుముడి పడిపోతుంది. కానీ స్మార్ట్ మూవ్ ఏంటో తెలుసా? ఫస్ట్ ఒక స్క్వేర్ రూట్ని అవతలికి పంపించడం. ఒక్క స్టెప్తో ప్రాబ్లం చాలా సింపుల్ అయిపోతుంది.
రైట్, ఆ స్మార్ట్ పద్ధతి ఏంటో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్ ఒక స్క్వేర్ రూట్ని ఈక్వేషన్కి ఒక వైపు ఒంటరిగా వదిలేయాలి. అంటే ఇంకో దాన్ని అవతలికి పంపించాలన్నమాట. స్టెప్ టూ, ఇప్పుడు రెండు వైపులా స్క్వేర్ చేయాలి. స్టెప్ త్రీ, ఇప్పుడు మిగిలి ఉన్న స్క్వేర్ రూట్ని మళ్లీ ఐసోలేట్ చేయాలి. చివరిగా నాలుగో స్టెప్, మళ్లీ స్క్వేర్ చేయడమే. అంతే, లెక్క చాలా ఈజీగా అయిపోతుంది. ఇది నిజంగా టైం సేవ్ చేసే ఒక సూపర్ ట్రిక్.
ఓకే, మన నెక్స్ట్ సెకండ్ హీరో అక్షాల పరివర్తన, అంటే ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ యాక్సిస్. సినిమా భాషలో చెప్పాలంటే ఇది కెమెరా యాంగిల్ మార్చినట్టు. భలే ఉంది కదా ఈ పోలిక.
కానీ ఆ ఫార్ములాలు చూస్తే మాత్రం కొంచెం భయమేస్తుంది. కాస్ థీటా, సైన్ థీటా ఎక్కడ ఏది పెట్టాలో అని కన్ఫ్యూజన్.
కానీ ఆ ఫార్ములాల్ని బట్టి పట్టాల్సిన పనే లేదు. ఇదిగో ఈ చిన్న టేబుల్, ఇదొక మ్యాప్ లాంటిది. సింపుల్గా నిలువుగా స్మాల్ ఎక్స్ వై, అడ్డంగా క్యాపిటల్ ఎక్స్ వై రాసుకోండి. ఆ తర్వాత cos theta, sine theta, minus sine theta, cos theta నింపేయండి. ఇప్పుడు మనకు స్మాల్ ఎక్స్ కావాలనుకోండి, ఎక్స్ ఉన్న అడ్డు వరుస చూడాలి. అంటే x cos theta minus y sine theta. అంతే, కన్ఫ్యూజన్కి ఛాన్సే లేదు.
ఇప్పుడు మన లిస్టులో మూడో హీరో ఎంట్రీ ఇస్తున్నాడు, సరళ రేఖలు. దీనికి మనం ఒక పవర్ఫుల్ పేరు పెట్టాం, గబ్బర్ సింగ్ గన్ షాట్. ఎందుకంటారా? ఎందుకంటే ఒకే ఒక్క ఫార్ములాతో, ఒకే ఒక్క షాట్తో రెండు పెద్ద సమస్యలని ఒకేసారి సాల్వ్ చేయొచ్చు.
ఇదిగో ఇదే ఆ గన్ షాట్ ఫార్ములా. చూడ్డానికి కొంచెం పెద్దగా ఉన్నా చాలా పవర్ఫుల్. దీంతో ఫుట్ ఆఫ్ the perpendicular అంటే లంబపాదం, అలాగే ఇమేజ్ అంటే ప్రతిబింబం, ఈ రెండింటినీ ఒకే దెబ్బకు కనుక్కోవచ్చు. ఆ హెచ్ కామా కే ప్లేస్లో ఏది కావాలో అది పెట్టేసి ట్రిగ్గర్ నొక్కడమే ఆలస్యం, టార్గెట్ ఫినిష్.
అయితే ఆగండి, ట్రిగర్ నొక్కే ముందు ఒక చాలా ముఖ్యమైన విషయం, ఒక సేఫ్టీ లాక్. అదేంటంటే ఈ ఫార్ములాలో రైట్ సైడున్న ఆ మైనస్ సైన్. చాలామంది ఎగ్జామ్ టెన్షన్లో ఈ చిన్న మైనస్ని మర్చిపోతారు. అంతే, మొత్తం ఆన్సర్ తప్పుపోతుంది, నాలుగు మార్కులు గాల్లో కలిసిపోతాయి. సో ఆ సేఫ్టీ లాక్ గుర్తుపెట్టుకోవటం చాలా చాలా ముఖ్యం. సరే, ఇప్పుడు కొంచెం గేర్ మార్చి క్యాల్క్యులస్లోకి వెళ్దాం. Topic limits. కొన్నిసార్లు లిమిట్ వాల్యూని డైరెక్ట్గా సబ్స్టిట్యూట్ చేస్తే జీరో బై జీరో ఫామ్ వస్తుంది. గుర్తుంచుకోండి, ఇది జవాబు కాదు, ఇదొక సిగ్నల్. లోపల ఏదో సమస్య ఉంది, దాన్ని పరిష్కరించు అని లెక్కే మనకు చెబుతోందనమాట. ఈ సమస్యకు సర్జరీ చేయడానికి మన దగ్గర రెండు పవర్ఫుల్ సర్జికల్ టూల్స్ ఉన్నాయి. ఒకటి ఫ్యాక్టరైజేషన్, రెండోది స్టాండర్డ్ ఫార్ములాలు వాడటం.
Next differentiation. దీనికి మనం పెట్టిన కోడ్ నేమ్ రవితేజ మా స్పీడ్. ఎందుకంటే ఫార్ములాలు తెలిస్తే ఆన్సర్లు చాలా స్పీడ్గా వస్తాయి. కానీ ఇక్కడో ట్విస్ట్, క్వశ్చన్లో ఫస్ట్ ప్రిన్సిపల్ పద్ధతిలో చేయమంటారు. అసలు మనకు షార్ట్కట్ తెలిసినప్పుడు అంత పెద్ద ప్రాసెస్ ఫాలో అవ్వడమెందుకు?
ఎందుకంటే ఆ ఫస్ట్ ప్రిన్సిపల్ అనేది డెరివేటివ్ యొక్క ఆరిజిన్ స్టోరీ అనమాట. దాని పుట్టుక ఎలా జరిగిందో చూపిస్తుంది. ఎగ్జామ్లో వాళ్లు ప్రాథమిక సూత్రం ద్వారా చెయ్యండి అని అడిగారంటే మనం ఖచ్చితంగా ఆ పెద్ద పద్ధతినే ఫాలో అవ్వాలి. ఇందులో మన క్రియేటివిటీ ఏమీ అవసరం లేదు, జస్ట్ స్టెప్స్ ఫాలో అయితే చాలు. ఇది ఒక రకంగా గ్యారంటీగా నాలుగు మార్కులు తెచ్చిపెట్టే బంపర్ ఆఫర్ లాంటి క్వశ్చన్.
సరే, ఇంతకీ ఈ డెరివేటివ్స్ వల్ల ఉపయోగమేంటి? వాటిని ఎక్కడ వాడతాం? ఇక్కడే మన చివరి సెకండ్ హీరో ఎంట్రీ ఇస్తున్నాడు,
Applications of derivatives. సింపుల్గా చెప్పాలంటే డివై బై డిఎక్స్ అనేది ఒక స్లోప్ జనరేటింగ్ మెషీన్ లాంటిది. మనం దానికి ఒక పాయింట్ ఇన్పుట్గా ఇస్తే అది ఆ పాయింట్ దగ్గర గీసిన టాంజెంట్ యొక్క స్లోప్ని అవుట్పుట్గా ఇచ్చేస్తుంది. రైట్? దీంతో మన సెకండ్ హీరోలందరి ఎంట్రీ గ్రాండ్గా పూర్తయింది. మన సినిమా ఇంటర్వెల్ బ్యాంక్కి దగ్గరకొచ్చింది. ఇప్పుడు act two, rapid fire round. ఇవి టూ మార్కుల ప్రశ్నలు, అంటే విఎస్ఏక్యూలు. సినిమాలో మధ్య మధ్యలో వచ్చే కామెడీ ట్రాక్ లాగా ఇవి తక్కువ టైంలో ఎక్కువ స్కోర్ తెచ్చిపెడతాయి. వీటిలో కొన్ని సింపుల్ ట్రిక్స్ ఉంటాయి. అవేంటంటే, స్ట్రెయిట్ లైన్స్ క్వశ్చన్ వస్తే దాన్ని వెంటనే y is equal to mx plus c ఫామ్లోకి మార్చేయండి. ఎంసీ వాల్యూస్ వచ్చేస్తాయి. త్రీడీ జామెట్రీలో అయితే టూడీ ఫార్ములాలకి చివర్లో ఒక జెడ్ కాంపోనెంట్ని యాడ్ చేస్తే సరిపోతుంది. కొత్త లాజిక్ ఏమీ ఉండదు. ఇక లిమిట్స్, డెరివేటివ్స్ విషయానికొస్తే ఇవి ఇంకా సింపుల్, డైరెక్ట్ ఫార్ములా క్వశ్చన్స్ అనమాట. సినిమా చివర్లో వేసే బ్లూపర్స్ లాగా చాలా ఈజీగా ఉంటాయి. ఓకే, ఇప్పుడు మొత్తం లెక్క చూద్దాం. మన సెకండ్ హీరోలు అంటే ఎస్ఏక్యూల నుండి ఇరవై ఎనిమిది మార్కులు, ర్యాపిడ్ ఫైర్ రౌండ్ అంటే విఎస్ఏక్యూల నుండి పదహారు మార్కులు, మొత్తం కలిపితే నలభై నాలుగు మార్కులు. ఒక్కసారి ఆలోచించండి, డెబ్బై ఐదు మార్కుల పేపర్లో నలభై నాలుగు మార్కులు కేవలం మనం చర్చించుకున్న ఈ కొన్ని మోడల్స్ నుంచే వస్తున్నాయంటే ఇది ఖచ్చితంగా ఒక స్మార్ట్ స్ట్రాటజీనే కదా. సరే, ఇక మన సినిమా క్లైమాక్స్కి వచ్చేసింది. అంతా బాగానే ఉంది, కానీ ప్రెజెంటేషన్ సరిగ్గా లేకపోతే ఎలా? అందుకే ఇప్పుడు కొన్ని స్పెషల్ డైరెక్టర్స్ నోట్స్. ఆన్సర్స్ని ఎలా నీట్గా ప్రెజెంట్ చేయాలో చూద్దాం, ఎందుకంటే ఇది కూడా చాలా ముఖ్యం.
ఒక పర్ఫెక్ట్ పెర్ఫార్మెన్స్ కోసం మూడే మూడు simple rules. Rule number one, locus, straight lines ప్రాబ్లమ్స్లో పక్కన ఒక చిన్న రఫ్ డయాగ్రమ్ గీయడం అలవాటు చేసుకోవాలి. రూల్ నంబర్ టూ, వాడిన మెయిన్ ఫార్ములాని ఎప్పుడూ ఒక బాక్స్లో పెట్టాలి. ఇది పేపర్ దిద్దేవాళ్లకి ఒక పాజిటివ్ ఇంప్రెషన్ ఇస్తుంది. ఇక రూల్ నంబర్ త్రీ, మనం ఇందాక చెప్పుకున్న ఆ పదిహేను ప్రశ్నల మీద పూర్తి పట్టు సాధిస్తే చాలు, భయమనేది దానంతటదే పోతుంది.
ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే, ఇది మొత్తం సిలబస్ని కవర్ చేయడం గురించి కాదు. ఇది ఒక స్మార్ట్, టార్గెటెడ్ స్ట్రాటజీ. మొత్తం సిలబస్ అనే ఒక పెద్ద సముద్రాన్ని చూసి భయపడడం ఆపి, ఎక్కువ మార్కులొచ్చే ఈ ముఖ్యమైన దీవుల మీద దృష్టి పెట్టాలి. అప్పుడు అర్థమవుతుంది, మ్యాథ్స్ వన్ బి అనేది కష్టం కాదు, అదొక వ్యూహమని. ఇదంతా చూశాక నాకు ఆలోచన వస్తుంది. మనం మ్యాథ్స్కి అప్లై చేసిన ఈ సినిమాటిక్ అనాలిసిస్ పద్ధతి ఫిజిక్స్ లేదా కెమిస్ట్రీలో కష్టంగా అనిపించే టాపిక్స్కి కూడా వర్తింపజేయొచ్చు కదా? ఒక్కసారి ఊహించుకోండి, ఆర్గానిక్ కెమిస్ట్రీలోని ఒక పెద్ద రియాక్షన్ని ఒక థ్రిల్లర్ సినిమాలోని ప్లాట్ ట్విస్ట్లా వివరిస్తే ఎలా ఉంటుంది? ఆలోచించాల్సిన విషయమే కదా?